పట్టభద్రుల సోదరులు, సోదరిమణులు మరియు నా యొక్క అభిమానులు మా కార్యకర్తల సమక్షంలో నామినేషన్ వేయడం జరిగింది. నా యొక్క నామినేషన్ విజయవంతమే నా యొక్క గెలుపుకు సంకేతం. నేను వృత్తిరీత్యా ఫిజియోథెరపీ వైద్యుని. తదనంతరం మా జగిత్యాల జిల్లాలో గొల్లపల్లి సింగిల్ విండో చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నికై, తదనంతరం మా జగిత్యాల జిల్లా సింగిల్ విండో చైర్మన్ ఫోరం అధ్యక్షునిగా కూడా నేను కొనసాగుతా ఉన్నాను. రెండు వేల ఒకటి నుండి కేసీఆర్ గారి అడుగులో అడుగునై తెలంగాణ ఉద్యమంలో పాల్గొని మిలియన్ మార్చ్ కావచ్చు, సాగరహారం కావచ్చు, ఇలా ఎలాంటి కార్యక్రమాన్ని తీసుకున్న కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఒక అహర్నిశలు పోరాడడం జరిగింది. ప్రజాసేవ అనేది దివంగత మా నాన్నగారు మా గొల్లపల్లి పిఎస్ఏ చైర్మన్ శ్రీ కీర్తిశేషులు సుంకిసాని సుగుణాకర్ రావు గారి వారసత్వాన్ని వంటపట్టించుకొని ప్రజాసేవనే గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా చేయడం జరుగుతుంది. మా జగిత్యాల జిల్లా కావచ్చు, మా KARIMNAGAR ఉమ్మడి KARIMNAGAR జిల్లా కావచ్చు, వివిధ ప్రాంతాల ప్రజలకు నేను హైదరాబాద్లో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వైద్య సేవలు అందించడం జరిగింది. మా హైదరాబాద్కు వచ్చే కాలేజీ అడ్మిషన్ల పిల్లలకు కూడా ఫీజులు తగ్గించి వాళ్ళకు నా చేతనైనంత సేవ చేయడం జరిగింది. నాకు ప్రజాసేవ అంటేనే ఒక మక్కువ. ఎంతసేపు ప్రజలకు ఒక సేవ చేయాలన్న తలంపుతోనే రాజకీయాల్లోకి రావడం జరిగింది. అదే కోవలో మన KARIMNAGAR, నిజామాబాద్, ఆదిలాబాద్ మెదక్ పట్టభద్రులకు కూడా నా చేతనైన సాయం చేసి వారి యొక్క నిరుద్యోగ సోదరుల జీవితాల్లో వెలుగు నింపాలన్నది నా యొక్క ఆశయం. ఈ ఈ క్రమంలోనే నేను నా యొక్క నేను MLC గా గెలిచిన మరుక్షణం నిజామాబాద్, ఆదిలాబాద్, KARIMNAGAR, మెదక్ జిల్లాలో ఉన్న నిరుద్యోగ పట్టభద్ర సోదరి సోదరిమణుల కోసం ప్రతి జిల్లాలో నా సొంత ఖర్చుతో ఉచిత కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తానని కూడా నా యొక్క మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. అన్ని కులాలు, అన్ని మతాల పిల్లలకు నేను పెట్టే కోచింగ్ సెంటర్లో ఉచిత కోచింగ్తో పాటు ఉచిత స్టడీ మెటీరియల్, వైఫైతో పాటు వాళ్లకు గ్రూప్స్ ఉద్యోగాలు అయితేనేమి, ప్రభుత్వ ఉద్యోగాలు అయితేనేమి, కాంపిటేటివ్ ఉద్యోగాల కోసం వాళ్ళను ఒక మెరకల్ లాంటి యువతగా తీర్చిదిద్ది తద్వారా వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగాల కల్పనలో నా వంతు పాత్ర ఉంటుందని కూడా నేను చెప్తా ఉన్నా. ఏదో అందరిలాగా MLC గా గెలిచి ఏదో ఉత్సవ విగ్రహాల మాదిరి కాకుండా పట్టభద్రుల జీవితాల్లో, నిరుద్యోగుల జీవితాల్లో, ప్రైవేట్ ఉద్యోగుల జీవితాల్లో, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు అయితేనేమి వారి యొక్క సమస్యల సాధన కోసం నా వంతు గళాన్ని శాసన మండలిలో వినిపిస్తాను కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఈ సందర్భంగా నాకు తోడున్న నా సొంత మండలం గొల్లపల్లి మండల మా కార్యకర్తలకైతేంది, మా నాయకులకైతేంది, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నన్ను ముందుండి నడిపిస్తున్న నా శ్రేయోభిలాషులు, నా యొక్క డాక్టర్ ఆర్ఎస్ఆర్ టీం అందరు కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ నెల ఇరవై ఏడున జరగబోయే పట్టభద్రుల ఎన్నికల్లో నా యొక్క సీరియల్ నెంబర్ నలభై తొమ్మిది పైన మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో శాసన మండలికి పంపించాల్సిందిగా కూడా నేను పట్టభద్ర సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ.